విక్రమ్ చాలా బీద కుటుంబంలో పుట్టినా అతని కల మాత్రం ఎప్పుడూ ఒకటే, ఎప్పటికైనా ఎలా అయినా ఐఏఎస్ అవ్వాలని. ఒకసారి జిల్లా స్థాయిలో ఒక క్విజ్ జరుగుతుంది. ఆ క్విజ్కి ఆ ఊరి నుండి విక్రమ్ వెళ్తాడు. అందరినీ ఓడించి ఆ జిల్లా స్థాయి క్విజ్లో విక్రమ్ మొదటి ప్రైజ్ గెలుచుకుంటాడు. అదే విక్రమ్ జీవితంలో మొదటి గెలుపు, మొదటి గుర్తింపు. అప్పుడు తీసిన ఫోటోని ఎప్పుడూ తనతో పాటే ఉంచుకుంటాడు. పట్టణానికి చేరుకుంటాడు విక్రమ్. అలా పట్టణానికి చేరుకున్న విక్రమ్కి ఇప్పుడే అసలైన కష్టాలు మొదలవుతాయి. ఇంతకుముందు చూసిన చదువు వేరే, ఇప్పుడు చూస్తున్న చదువు వేరే. ఒకరోజు లైబ్రరీలో కళ్ళు తిరిగి పడిపోతాడు విక్రమ్. ఫ్రెండ్స్ హాస్పిటల్కి తీసుకెళ్తారు. అప్పుడు డాక్టర్ చెప్తాడు, నువ్వు సరిగ్గా తినకపోవడం, సరిగ్గా నిద్రపోకపోవడం వల్లే ఇలా అయింది అని. ఒకరోజు కాలేజీలో చిన్న అసైన్మెంట్లో విక్రమ్ థర్డ్ ప్లేస్లో వస్తాడు. చాలా భయపడిపోతాడు, చాలా బాధపడతాడు. హాస్టల్ రూమ్కొచ్చి ఏడుస్తాడు. ఆ రోజు అన్నింటికంటే ఎక్కువగా బాధపడ్డ రోజు అని డైరీలో రాసుకోబోతుండగా అతనికి డైరీలో ఇంకొకటి కనిపించింది. అది చూసి తాను కళ్ళు పెద్దవి చేశాడు. కాని కళ్ళల్లో నీరు ఆగకుండా కారుతూనే ఉన్నాయి. అంతలా విక్రమ్ ఆ డైరీలో ఏం చూశాడు? తర్వాత విక్రమ్ ఏం చేశాడు? విక్రమ్ ఓపెన్ చేసిన డైరీలో తను జిల్లా స్థాయిలో క్విజ్ పోటీలో పాల్గొని ఫస్ట్ బహుమతి అందుకున్న ఆ ఫోటో కనిపించింది. అది చూసి తన కళ్ళల్లో నీళ్లాగలేదు. రియలైజ్ అయ్యాడు. ఇక మళ్ళీ ఆరోగ్యం కంటే నా ప్రయత్నమే గొప్పది అని నమ్మాడు. మళ్ళీ కఠినమైన షెడ్యూల్ రెడీ చేసుకున్నాడు. అలా డిగ్రీ పూర్తి చేశాడు విక్రమ్. కాని అసలైన లక్ష్యం తన కళ్ల ముందు తిరుగుతూ ఉంది. అది యూపీఎస్సీ. యూపీఎస్సీ అది సాధారణ లక్ష్యం కాదు అని విక్రమ్కి కూడా తెలుసు. ఢిల్లీకి వెళ్ళాలి, మంచి కోచింగ్ తీసుకోవాలి, పుస్తకాలు కొనాలి. ఇవన్నీ ఆలోచిస్తున్న గ్యాప్లో ఆ ఆలోచనలు దాటి తన తల్లి తండ్రి వాళ్ళ ఆర్థిక పరిస్థితి అన్నీ ఒక్కసారి గిర్రున తిరిగాయి. కాని మళ్లీ వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు గుర్తు చేసుకున్నాడు విక్రమ్.
ఎంత కష్టమొచ్చినా సరే నీ లక్ష్యాన్ని వదులుకోకు విక్రమ్. ఆ దేవుడు నీకెప్పుడూ తోడుగా ఉంటాడు.
విక్రమ్ స్థానిక స్కూల్లో పార్ట్ టైం టీచర్గా పనిచేయాలని నిర్ణయించుకుని స్కూల్లో టీచర్గా చేరుతాడు. అలా టీచర్గా చేస్తూ కొంత డబ్బు పోగు చేసుకున్నాడు. ఇక ఢిల్లీకి బయలుదేరాలని నిర్ణయించుకున్నప్పుడు ఆ స్కూల్ ప్రిన్సిపల్ అతనితో ఇలా అంటాడు.
విక్రమ్, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళడం నాకే కాదు, పిల్లలకి కూడా అస్సలు ఇష్టం లేదు. నీ కళ్ళల్లో నువ్వు సాధించబోయే లక్ష్యం నాకు క్లియర్గా కనిపిస్తుంది. నీ సామర్థ్యాన్ని నమ్ము. ఈనాటి నీ డెడికేషన్ రేపటి లీడర్ను చేస్తుంది. Faith in your efforts. Good luck and all the very best, Vikram.
అలా స్కూల్ నుండి బయటకు వచ్చిన విక్రమ్కి మరొకరు ఎదురవుతారు.
ఏ కన్నులు చూడని చిత్రమే చూస్తున్నది నేడు నా ప్రాణమే. ఆ, ఆ.
విక్రమ్, నువ్వు నీ డ్రీమ్ గురించి చెప్పినప్పుడు నువ్వు ఖచ్చితంగా సాధిస్తావనుకున్నా. కానీ ఇప్పుడు నువ్వు నీ డ్రీమ్ గురించి అంత దూరం వెళ్తుంటే నాకు నా వల్ల అవడం లేదు. విక్రమ్, నువ్వు ఖచ్చితంగా ఢిల్లీకి వెళ్ళాలా? ఇక్కడే ఉండి మంచి ఉద్యోగం చూసుకుంటే ఇద్దరం సంతోషంగా ఉండొచ్చు విక్రమ్.
లేదు స్నేహ, నేను ఢిల్లీకి వెళ్లాల్సిందే. నేను ఐఏఎస్ అయ్యాక మనం పెళ్లి చేసుకుందాం.
విక్రమ్, నువ్వు ఐఏఎస్ అయ్యే వరకు మా ఇంట్లో వాళ్ళు నాకు పెళ్లి చేయకుండా ఉంటారా? నువ్వు లేకుండా నేను లైఫ్ ఊహించుకోలేను విక్రమ్. ప్లీజ్ ఒక్కసారి ఆలోచించు.
స్నేహ, ఈ విషయంలో నేను ఎవరి మాట వినలేను. నీకు నా మీద నమ్మకం కలగడం లేదా?
అవన్నీ నాకు తెలీదు. ఇక్కడే ఏదో ఒక ఉద్యోగం చూసుకొని హ్యాపీగా ఉందాం విక్రమ్.
అలా నీతో ఉండడంలో నాకు ఆనందం లేదు స్నేహ. నువ్వు నన్ను అర్థం చేసుకున్నావనుకున్నా, నా కలను అర్థం చేసుకున్నావనుకున్నా. కానీ మన పరిచయం అప్పుడే చెప్పాను నాకు ఐఏఎస్ అవ్వడం ఎంత ముఖ్యమో. స్నేహ, ఇలా నమ్మకం లేని చోట ఈ విక్రమ్ ఉండడు. ఇక నా గురించి ఆలోచించడం మానేయ్ స్నేహ. Good bye.
Vikram, Vikram.
నీళ్లతో నిండిన కళ్ళతో ట్రైన్లో విండో సీట్లో కూర్చుని బయటికి చూస్తూ ఆ ఊరితో పాటు తన జ్ఞాపకాలను కూడా వదిలేసి తన ఆశయం కోసం ముందుకెళ్తున్నాడు విక్రమ్.
నువ్వు రాకముందు జీవితం గురుతైన లేదని, నేను తలచుకున్న ఆ క్షణం నన్ను వదిలిపోదని.
తాను పోగు చేసిన డబ్బుతో ఢిల్లీకి చేరుకున్నాడు విక్రమ్. కాని అక్కడికి వెళ్ళాక అర్థమవుతుంది అక్కడ ఉండటం అంత ఈజీ కాదని. రూమ్ తీసుకుందామంటే రెంట్ ఎక్కువ. ఒక స్లమ్ ఏరియాలో ఒక చిన్న రూంలో ఆల్రెడీ వేరే వాళ్ళు ఉన్న రూంలోనే ఉండడానికి వెళ్తాడు. రెంట్ కూడా కలిసి వస్తుందని. చిన్న రూమ్, ఆల్రెడీ అందులో ముగ్గురున్నారు. ఆ ముగ్గురిని చూశాక విక్రమ్ కనిపించింది తనకన్నా దరిద్రంలో ఉన్నారని. ఎవరు ఏం తెచ్చినా అందరూ పంచుకునేవారు. అదంతా చూసి కూడా విక్రమ్ తన లక్ష్యం కోసం అవేమీ పట్టించుకోలేదు. ముగ్గురూ చాలా కలిసిపోయారు. ఒకరోజు రూంలో ఫ్రెండ్స్ అంతా కలిసి పార్టీ చేసుకోవాలని నిశ్చయించుకున్నారు. మందు, నాలుగు గ్లాసులు, స్టఫ్ అంతా తెచ్చిపెట్టుకున్నారు. విక్రమ్కి కూడా పోసి తాగమని చెప్పారు. కాని విక్రమ్ సీరియస్ అవుతాడు. మీరు నాకు మంచి చేయకపోయినా పర్లేదు, చెడు మాత్రం చేయకండి అని సీరియస్ అవుతాడు. అప్పుడు పెద్దవాడైన అన్వేష్,
రే విక్రమ్, యూపీఎస్సి మూడు సార్లు రాశానురా, నేను నీకన్నా ఎక్కువ కష్టపడ్డా. రే ఒక్కటి గుర్తుపెట్టుకో, లైఫ్లో దేనికి అంత ప్రాధాన్యత ఇయ్యొద్దురా. అలా చేస్తే మన జీవితం సంకనాకిపోతాం. లైఫ్ ఎంజాయ్ చేయడం నేర్చుకోరా.
అలా అనగానే వెంటనే సాయి,
రే మామా, మేం కూడా నీలానే ఏదో ఒకటి పొడి చేస్తాం, పీకేస్తాం అని వచ్చిన మేరా. ఇక్కడికి వచ్చాకే తెలిసింది మనలాంటోడు ఏమీ పీకలేడని. అయినా మేము నీకన్నా సీనియర్స్, సో సీనియర్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. మూసుకొని తాగరా.
అంటాడు. విక్రమ్ చాలా బాధగా ఆ గ్లాస్నే చూస్తాడు. మరి విక్రమ్ తర్వాతేం చేశాడు? ఇక విక్రమ్ కలలకు అడ్డుకట్ట పడ్డట్టేనా?
ఎంత కష్టమొచ్చినా సరే నీ లక్ష్యాన్ని వదులుకోకు విక్రమ్. ఆ దేవుడు నీకెప్పుడూ తోడుగా ఉంటాడు.